హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఎప్పుడులాగానే రొటీన్ లాగా కాకుండా నా పనులు అయితే మొదలైపోయినాయండి. పిల్లలకి టిఫిన్ వేయాలా, అన్నం వండాలా, కూర వండాలా, వాళ్ళని బయలుదేరి తీయాలా, స్కూల్కి పంపాలా. అదేవిధంగా చిన్న చిన్నగా వాళ్ళు వెళ్ళాక నేను పనులు చేసుకోవడం అవన్నీ చేస్తూ ఉంటే ఏదైనా పనే కదండి. ఎప్పటిలాగానే ఇంకా ఆడవాళ్ళకి ఏం పని ఉంటాయండి? పిల్లల్ని స్కూల్కి పంపించడం, అవి చేయడం, అయ్యేనా దినచర్య. వాళ్ళు వెళ్ళాక ఏమన్నా బట్టలు గట్రా ఉంటే ఉతుక్కోవడం, అవి ఆరిపోయాక మడత తిట్టుకోవడం, మళ్ళీ వాళ్ళు వచ్చేసేటప్పటికి మళ్ళీ సాయంత్రం రొటీన్ లాగానే ఇంకా మళ్ళీ అన్నం కూరలు వండుకోవడం, అలా ప్రిపేర్ చేయడం సరిపోద్దండి. ఇద్దరు పిల్లలు కాబట్టి వాళ్ళు పనులు చేయడమే నాకు సరిపోతుంది రోజుకొచ్చి. చూడండి, అన్నం అయితే వంచేసుకున్నాను, టీ పెట్టుకున్నాను, అన్నం వంచేసాను, టీ పెట్టేసుకున్నాను. ఇంకా టీ తాగేసి నా పనులు అయితే నేను చేయడం మొదలు పెట్టాలి. ఇడ్లీ పిండి రాత్రి నూరుకున్నాను, చక్కగా మిక్సీ పట్టేశాను. ఆ తర్వాత దాంట్లోకి చట్నీ అయితే ప్రిపేర్ చేయాలి. పల్లీల చట్నీ చేస్తాను. వేడివేడి ఇడ్లీలో తింటారు చక్క పిల్లలు. ఇంకా చూస్తూనే ఉండండి. పిండి రుబ్బుకున్నానండి. అదిగోండి, పచ్చడికి అయితే ప్రిపేర్ అయ్యాను. వేరుశనగ గింజలు కూడా పెట్టేసుకున్నాను. ఇవి వేగిపోతే కనుక మిరగాయలు, టమాటాలు అవి వేసి చట్నీ అయితే చేస్తాను. ఇవి కూడా వేగిపోయినట్టు ఉన్నాయి చక్కగా. తర్వాత పచ్చిమిరకాయలు, టమాటాలు అవి వేస్తాను. పక్కన టిఫిన్ కూడా పెడతాను ఇడ్లీ. మిరగాయలు ఎగిపోయినాయి. ఎగిపోయాక టమాటాలు అయితే వేసేసుకుంటున్నాను. ఈ టమాటాలు కూడా కొంచెం మగ్గాక జీలకర్ర, వెల్లుల్లిపాయలు, బీరకాయ తొక్కలు కూడా వేస్తాను. ఈలోగా ఇడ్లీ అయితే పొయ్యి మీద పెడతాను. ఇడ్లీ పెట్టేసుకుంటున్నాను పొయ్యి మీద. కొంచెం వాటర్ వేయాలి ఇందులోను. కొంచెం వాటర్ వస్తే కొంచెం జారద్ది. పచ్చిమిరకాయలు, టమాటాలు అవి అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను చట్నీకి. ఇడ్లీ కూడా పెట్టేసుకుంటాను. ఇస్తేనే కంగారు అయిపోతుంది, మమ్మల్ని బళ్ళో పంపిస్తా.
ఇప్పుడు చూడండి సరిపోద్ది. చక్కగా జారుగా ఉంటే ఇడ్లీలు కూడా బాగా వస్తాయి. ఇక్కడ నానబెట్టి రుబ్బుకున్నది ఇది. దగ్గరికి రాసుకోవచ్చు, దగ్గరికి వచ్చింది. ఇడ్లీ అయ్యేలోగా చట్నీ కూడా రెడీ అయిపోద్ది. ఈలోగా మీరు మొహాలు కడుక్కుని వచ్చేస్తే ఇడ్లీ పెడతాను, సరేనా? సరే. ఇడ్లీ పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. ఇవి కూడా కొంచెం మగ్గుతాకు వచ్చినాయి, ఇంకా కొంచెం మగ్గాల. ఇవి కూడా మగ్గిపోయాక ఇడ్లీ ఉడికేలోగా చట్నీ కూడా ప్రిపేర్ చేసేసి పిల్లలు మొహం కడుక్కుంటాకి వెళ్ళారు. టిఫిన్ అయ్యాక వాళ్ళకైతే టిఫిన్ పెట్టేసి పాలు కూడా ఎచ్చబెట్టి ఇచ్చేస్తే వాళ్ళ పని అవుతుంది. కొంచెం ఇంకా మగ్గాల చట్నీకి మూతెట్టేసుకుంటాను. ఇడ్లీ కూడా రెడీ అయిపోయిందండి. చట్నీ కూడా చేసేసాను. పిల్లలకి ఇడ్లీ పెట్టేస్తాను. ఇడ్లీ పెట్టేశాక ఈలోగా పాలు కూడా పొయ్యి మీద పెడతాను. ఇడ్లీ తినేసి వాళ్ళు స్నానాలు గట్టా చేసేసి రెడీ అయితే వెళ్ళేటప్పుడు పాలు కూడా ఇచ్చేస్తాను, తాగేస్తారు. పిల్లల్ని పంపించేదాకా హడావుడిగానే ఉంటుంది నాకు కొంచెం. పిల్లలు వెళ్ళిపోతే కనుక బట్టలు గట్ట ఏమైనా ఉంటే ఉతుక్కుంటాం, చిరాగ్గా ఏమైనా ఉంటే సదురుకుంటాం. ఇదే నా పని. నేను పనికి వెళ్తాను, కాకపోతే ప్రస్తుతానికి ఇప్పుడు వెళ్తలేదండి, వెళ్తాను. ఇడ్లీలు చట్నీ చేశాను, తినండమ్మా, సరేనా? చట్నీ టిఫిన్ పెట్టేసానండి, పిల్లలకి తింటున్నారు. ఈరోజు ఇంట్లో చేశాను చక్కగా. ఎలాగుందమ్మా? బాగానే ఉన్నాయా? తినండి. ఈరోజు చక్కగా ఇంట్లోనే చేశాను, ఇంక రోజు ఇంట్లోనే చేస్తాను. పచ్చడి బాగుందా? మంటగా ఉందా?
బాగుందమ్మా.
సరే అయితే తినండి. ఈలోగా పాలు పొయ్యి మీద పెట్టేస్తాను. పిల్లలు టిఫిన్ తినే ఈలోగా ఈ కాగితీ చల్లార పెడతాను. స్నానం చేసి వచ్చి వాళ్ళకి బాక్సులు గట్ట పెట్టేసి వెళ్ళేటప్పుడు పాలు ఇస్తాను, తాగుతారు. పాలు కూడా పెట్టేసుకున్నాను.
పాలు కూడా కాగిపోయినాయండి. టిఫిన్ చేసేసి పిల్లలైతే స్నానానికి అయితే వెళ్ళిపోయారు. సుభాష్కి క్యారేజీ కూడా పెట్టేస్తున్నాను. ఈ క్యారేజీ పెట్టేశాక పాలు కాగిపోయినాయి కదా, ఈ చల్లారి పెట్టేసి వెళ్ళేటప్పుడు పాలు అయితే ఇస్తాను. సుభాష్ బాక్స్ ఇట్టేస్తున్నాను. కామెంట్లో ఓ సహోదరి ఏమందంటే, మీ అత్తగారిని బాప అంటున్నావు, మీకు ఏమైనా దగ్గర అని పెట్టారండి. నేను ఇప్పుడే చూసుకున్నాను. మా అత్తగారు దగ్గర అంటే మా నాన్నకి చెల్లెలు అవుతుందండి, సొంత చెల్లెలు. నేను మేనత్త కొడుకునే చేసుకున్నాను వివాహం. మా బావ. సుభాష్కి బాక్స్ అయితే పెట్టేశాను. పాలు కాచి చల్లారి పెట్టేశాను. ఇంకెళ్ళేటప్పుడు పాలు అయితే ఇస్తాను, తాగేసి స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. చేసేసుకుంటున్నారండి, సాక్స్లు వేసేసుకుంటున్నారు. సాక్స్లు వేసుకున్నాక బూట్లు వేసుకుంటారు. పాలు కూడా పక్కన పెట్టాను రెడీగా తాగడానికి వీళ్ళకి. పాలు తాగేస్తే వెళ్ళిపోతారు. అవునా ఉండే టైం అయిపోతుంది, సరేనా? వేయండి వేయండి. ఎప్పుడు లేచినా సరే ఎప్పుడు కంగారే మనకి, ఎప్పుడు కంగారే. వేయండి వేయండి, బస్సు వచ్చేది సుభాష్, నువ్వు అవునా వాళ్ళ. సాక్స్లు వేసేసుకుని బూట్లు వేసేసుకున్నారండి. పాలు కూడా తాగేస్తున్నారు. పాలు తాగేస్తే స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. పాలు తాగేసి రెడీ అయిపోయాడు సుభాష్ స్కూల్కి వెళ్ళిపోతాకే. ఇలా స్కూల్కి వెళ్ళిపోయాక మా ఆడపడుచు దగ్గరికి వెళ్ళాలండి, పని ఉంది దాని దగ్గరికి, ఏగేశ్వరం. వెళ్ళాక వాళ్ళ ఇల్లు అవి దాన్ని కూడా చూపిస్తాను మా ఆడపడుచుని. మా బావగారు పిల్లల్ని తీసుకెళ్ళమంటాను, తీసుకెళ్తాడు వాడు. రెడీ అయిపోయారా? నడిచండి అక్క. స్కూల్కి వెళ్ళిపోయాక నేనైతే మా ఆడపడుచు ఇంటికి అయితే వెళ్తున్నానండి. మా ఆడపడుచుల ఇంటికి అయితే వచ్చేసామండి. అదిగో మా బావగారు పిల్లోడు నేను వచ్చాము. చెప్పాను కదండి ఇందాక మా బావగారు పిల్లోడు తీసుకొస్తున్నాడని. ఇదేనండి మా ఆడపడుచుల ఇల్లు. ఇది బయట హాలు, ఇది బయట హాలండి. ఏం చేస్తున్నావా విజయ?
ఏం చేయట్లేదు ప్రస్తుతానికి అయితే కూర్చొని చూస్తున్నాను.
లైట్ వేసావా లోనా?
వేయలే.
తీసుకో, చీకట్లో ఉంటావేటే బాబు.
బాబా చాలా వెలుగుతుంది.
ఇదిగోండి మా ఆడపడుచు,
హాయ్ ఫ్రెండ్స్.
మా బావగారు పిల్లోడు, ఈడే నన్ను తీసుకొచ్చాడు.
తొండగాడు.
మా ఆయన లేకపోతే పాపం నాకు వాటర్ తెత్తాకే ఎక్కడికైనా చిన్న చిన్నగా పనులకి ఎక్కడికైనా తీసుకెళ్ళరా అంటే ఈడే తీసుకెళ్తాడు. అన్నయ్య గారు డ్యూటీకి వెళ్ళాడు బుజ్జా?
లేదు, ఊరు వెళ్ళాడు. ఇప్పుడే వెళ్ళాడు అన్నయ్య కూడా. నువ్వు ఫోన్ నువ్వు మీరు వచ్చే ముందే వెళ్ళాడు.
ఇది ఇలా గది అండి, పెద్ద గది, చక్కగా ఖాళీగా విశాలంగా ఉంటుంది ఇలా గది.
ఏం తాగుతున్నావు?
చూసారు కదండి పెద్ద గది. నువ్వు ఇప్పుడు ఏంటో తాగుతున్నావు?
నీళ్ళు.
టిఫిన్ చేసేసావా?
మా ఆడపడుచుల ఇంటికాడ నుండి నేనైతే మా ఇంటికి అయితే వచ్చేసానండి. మా తోటికోడళ్ళ పిల్లోడు నన్ను దించేసి ఆడు డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడు. మా ఆడపడుచుల ఇంటికి నేను ఎందుకు వెళ్ళానంటే మొన్న నాకు వడ్డీకి డబ్బులు ఇప్పించిందండి. ఆ వడ్డీ కట్టడానికి వెళ్ళాను. ఇంకెలాగో వడ్డీ కడతాకి వెళ్తున్నాను కదా అని దాన్ని కూడా చూపించానండి మీకు. చూడండి, ఈ రోజుకి ఇంతే వీడియో. వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వ్లాగ్స్. Thank you.